Hi friends, welcome to Ashok farming vlogs. First time మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ సింబల్ పైన నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు అప్డేట్ వస్తుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రీపర్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది నేనైతే 2020లో కొన్నాను. 3 సీజన్లు అయితే వాడాను అనమాట. ప్రజెంట్ ఇది Guru company reaper, Guru reaper 3 belts అనమాట. చూశారుగా, 3 బెల్ట్లు అయితే సెంటర్లో ఉంటుంది మీకు 3 బెల్ట్లు. ఇలా సెంటర్ బెల్ట్ కుంటేనేమో జొన్న, వరి, నువ్వు, కంది ఇట్లాంటివి కోయచ్చు అనమాట. శనగ కొయ్యాలంటే మటుకి కింద బెల్ట్కి అయితే ఉండాలన్నమాట. ఈ బెల్ట్కి అయితే ఉండాలి కిందకి. శనగ కొయ్యాలన్నా చిన్న పైర్లు కొయ్యాలంటే ఇవైతే దీనికి ఉండాలన్నమాట. మనం జొన్న కానీ ఎత్తు పైర్లు ఉన్న అనుకుంటే దీనికి కొయ్యాలి. అయితే 3 బెల్ట్లు అనమాట, బాగానే ఉంటుంది. ఈ 7 ఉంటాయి ముందు లెగ్స్, ఈ సపరేట్ చేసి వీటి ద్వారా వస్తుంటాయి. ఇవి కింద బ్లేడ్స్ అనమాట. నేనైతే జొన్న కోసి ఇక్కడ ఇప్పాను, మళ్ళీ రేపు తగిలియాలి. బ్లేడ్స్ మొన్నే ఇరిగిపోయినాయి, కొత్త వేసాను అనమాట. ఏం లేదు, జాగ్రత్తగా రాళ్ళు అయితే తగలకుండా చూసుకోవాలి. ఇది చైన్ అడ్జస్ట్మెంట్. మనకి రన్నింగ్ అయ్యేటప్పుడు ఇది ఏమైనా లూజ్ ఉంటే ఇది అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది టైట్ వేయడం వల్ల నీకు చైన్ టైట్ అయ్యి బాగా వస్తుంది. ఇది కూడా అదే రెండు. ఇదనమాట మెయిన్ కుండ పీటీఓ షాఫ్ట్. ఇదైతే క్రాసు, రోటోవేటర్ క్రాసు. ఈ బద్దలు అనమాట. నేనైతే ఓడ తీసి పెట్టాను. ఇవి 3 బెల్ట్లు. ఇదైతే బెల్ట్ అడ్జస్ట్మెంట్ అనమాట. లూజ్ చేసుకోవాలన్నా టైట్ చేసుకోవాలన్నా ఇది అడ్జస్ట్మెంట్ అనమాట. ఇవి రెండు లూజ్ చేసుకొని నీకు టైట్గా అయితే ఇట్లా, లూజ్కి వేయాలంటే ఇట్లా అనుకొని చేసుకోవచ్చు అనమాట. ఇదైతే షాఫ్ట్ అనమాట, రాక్ షాఫ్ట్. బ్లేడు కటర్ బార్ని అటు ఇటు తిప్పుతుంది. అక్కడ దాంట్లో బేరింగ్ ఉంటుంది, ఇక్కడ దీంట్లో కూడా ఉంటుంది అనమాట. ఇది గురువు కంపెనీది, అది గురువు అనే పేరు కూడా దీని మీద ఉంది. ఇక్కడైతే సిట్టింగు ఊరకనే కదిలిపోతుంది అనమాట. అందుకోసమని నేను వెల్డింగ్ చేయించాను, మళ్ళీ కొత్త బోట్లు వేయించి వెల్డింగ్ చేసిన తర్వాత నుంచి ఇదైతే ఇంకా మళ్ళీ ఏం కాలేదనమాట, బాగున్నాయి. ఈ రాడ్ అయితే మటుకి వాళ్ళ కంపెనీ వాళ్ళు బాగా డెలికేట్ ఇచ్చారు. మనకైతే కోసిన తెచ్చినాక అరగంట సేపు కూడా కొయ్యలేదు, అరెకరా కూడా కొయ్యలేదు, ఏమిటే వంగిపోయి బాడీ తగిలింది. నేనైతే అది మార్చేసి ఈ షాఫ్ట్ అయితే కొన్నాను కొత్తది, మళ్ళీ 2000 అయింది. ఇది బాగా హెవీ ఉంటుంది, మన ట్రాక్టర్ ఇచ్చుకు వాడే ఇది షాఫ్ట్. ఈ బేరింగ్ కూడా 2020 అప్పటి నుంచి అదే బేరింగ్ అట్లానే ఉంది, ఇటువరకు అయితే ఏం చెడిపోలేదనమాట. ఎక్కువ రిపేర్ అంటూ వస్తే ఏం లేదు, ఎక్కువ బ్లేడ్లే వస్తాయి. కట్టర్ బారు ఇదైతే నేను కొన్న కాడి నుంచి ఇది నాలుగోది అనమాట కట్టర్ బార్. ఇది అరిగిపోతుంటాయి, కొన్ని అయితే ఇరిగిపోయినాయి, నేనే తెచ్చుకొని బిగించుకుంటాను అనమాట ఇది వీటిలు ఇవి. ఇది మరి బ్లేడ్లు కొట్టుకోవాలంటే ఇదిగోండి ఇక్కడ బ్లేడ్లు ఓడ తీయాలంటే ఈ 4 బోల్ట్లు అయితే ఓడ తీయాలన్నమాట. 4 బోల్ట్లు లూజ్ చేసి ఈ సైడు ఉండే ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా లూజ్, ఇవి కూడా తీసేయాలన్నమాట. ఇదైతే తీసేయాలి. తీసేసినాక వెనక ఈ 2 బోల్ట్లు కూడా దీని నుంచి ఇట్లా వస్తాయి. ఈ 2 బోల్ట్లు కూడా తీసేయాలన్నమాట. తీసేస్తే అది బ్యాక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసినప్పుడు ఓవర్ తీసుకొని అటు నుంచి తట్టినట్టయితే మామూలుగా సాఫ్ట్ ఇటుకు బయటకు వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తే మనం బోల్ట్లు అవి కొట్టుకొని తీసుకోవచ్చు అదనమాట. చూశారు కదా, ఇక్కడైతే లైట్లు బిగించున్నాను, అవి అయితే వైబ్రేషన్కి ఇరిగిపోయినాయి. ఇప్పటివరకు అయితే మనకైతే పెద్ద ప్రాబ్లం ఏం పెట్టలేదు. ఇదనమాట ఇప్పుడు నేను సెట్ చేసిన రేపరు. ఈ ట్రాక్టర్కి సెట్ చేశాను. ఇది solis 4215, ఇదిగో చూడండి, 43 HP tractor. దీనికైతే సెట్ చేయించాను అనమాట. అంతకుముందు ఫస్ట్ దీన్ని మహేంద్ర 575 సెట్ చేయించాను, తర్వాత Kubota 4501 సెట్ చేయించాను, తర్వాత 4 వీల్ డూచ్ 4 సెట్ చేయించాను, అది కూడా అమ్మేశాను. అమ్మేసినాక ఇది solis 4215 తీసుకున్నాను అనమాట. ఇది 2021 మోడల్. దీనికైతే సెట్ చేయించాను అనమాట. ఏం లేదు, సెట్టింగ్ అప్పుడల్లా మారేది. ఫ్రంట్ ఈ బెజ్జాలు ఉన్నాయి కదా, ఈ సిస్టము సైడు ఈ సపోర్ట్లు అయితే ఉన్నాయి కదా, అయ్యో ఏ బండికి మారినా కానీ అవే మారుతాయి తప్పించి ఇంకేమైతే మారవు అనమాట. చెప్పాను కదా సాఫ్ట్ అనేది, ఆ సాఫ్ట్ ముందు నుంచి వెనక్కి దీనికి సెట్ చేయించాను అనమాట. పొడుగు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మందు కొడుతున్నాను కాబట్టి దీనికైతే ఓవర్ తీశాను. వెనక బద్దెలో వస్తాయి, వెనక పీటీఓకి కింద సైడు బిగించుకొని దీనికి చేయాలన్నమాట. ఇవైతే 2 సిలిండర్స్ పెట్టడం వల్ల కొంచెం సీల్ పోయినట్టుంది, ఆయిల్ లీక్ అయితే అవుతుంది. ఇదైతే పైకి కిందకి అడ్జస్ట్మెంట్ కోసం నేను మొన్న అయితే ఎక్స్ట్రా కట్టించాను అనమాట. మళ్ళీ బెజ్జాలు వేసి అంటే నాకు ఇప్పుడైతే బాగానే ఉంది, అడ్డా లెవెల్గా బాగా దిగుతుంది. రేపు మార్నింగ్ అయితే మళ్ళీ బిగిస్తాను అనమాట. ఇదైతే హైడ్రాలిక్ పైపు ఫ్రంట్ ఇక్కడి నుంచి బండిలోంచి సైడ్కి తీసుకొని వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చిందనమాట బ్యాక్ సైడ్. ఇది మన ట్రక్ లిఫ్ట్ పైపే, లిఫ్ట్ పైప్ అనమాట. దానికి కనెక్ట్ చేస్తే పైకి కిందకి లిఫ్ట్ అంతా లేదు. చూశారు కదా, ఇదే లివర్ అనమాట. ఇది పైకి కిందకి ముందుకి వెనక్కి అనడం వల్ల పైకి దీనికి ట్రక్ మనకి సేమ్ ట్రక్ ఎలా లేపుతామో అలాగే లేపుతారు, అదే అనమాట. ఈ పైపులు సపోర్ట్స్ నాకు ఇంతవరకు అయితే ఇబ్బంది పెట్టలేదు. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మటుకు తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఈ రీపర్ కొన్నాక శనక్కనే కొన్నాను, అది పడిపోవడం వల్ల రావటం లేదు. శనగ కొయ్యాలంటే మీరు శనగ నిలబడి ఉంటే మటుకు కంపల్సరీగా వస్తుంది. రాయి ఎతుకు బాగానే వస్తుంది, గింజ ఏం రాలదు. నేను వరి కోసాను, కొర్ర కోసాను, నువ్వు కోసాను, ఇంకా అన్నీ కోసాను, బాగానే ఉన్నాయి. శనగ కూడా కోసాను. ఈ యూట్యూబ్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను వీడియోలు, మీరు కూడా చూడండి చూడాలనుకుంటే.